హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను బీవీఆర్ రావుని. సో ఇవాళ కొంత అప్సెట్ అనిపించిన ప్రజా తీర్పును గౌరవించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది, ప్రతి నాయకుడి మీద ఉంది కాబట్టి ఓకే. సో కూటమికి మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాం. మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే ఇక్కడ చంద్రబాబు అనేవాడు లేడు. ఓకే, డన్, బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరుస్తాడని, నెరవేరుస్తాడని అన్నాడు కదా. నేను నేను సంపద సృష్టిస్తాను అన్నాడు. సో ఎలా సృష్టిస్తాడో చూద్దాం. ఈ ఐదేళ్లలో గణనీయమైన మార్పులు వస్తే సంతోషమే, దాన్ని కాదంటలేదు ఎవరైనా సరే. సో కాకపోతే ఒక అభిమానం అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి. నాకు వైఎస్ కుటుంబం అన్నా, వైఎస్ అన్నా, jagan అన్న అభిమానం కనుక నేను ఎన్నో వందల వీడియోలు చేశాను వాళ్ళందరికీ అగ్నెస్ట్గా. చాలామంది నన్ను తిట్టారు, నేను తిట్టాను, చాలా విమర్శలు వచ్చాయి, చాలా చాలా. ఓకే, జర్నలిజంలో ఇవన్నీ చాలా సహజమైన విషయాలు. సో ఇప్పుడు ఏంటంటే పిఠాపురంలో jagan సభ, ఎన్నికల సభ, చివరి సభలో ఆయన ఒక అనౌన్స్మెంట్ చేశారు. వంగా గీతను గెలిపిస్తే ఆమెను డిప్యూటీ సీఎం చేసి మిమ్మల్ని మీకు పం మీ దగ్గర పంపిస్తాను అని. ఎస్, చాలా పెను సంచలనమైంది ఆ వ్యాఖ్యలు. కానీ ఏం లాభం లేదు, గెలవలేకపోయారు, అది వేరే విషయం, దాన్ని పక్కన పెడితే. ఇప్పుడు jagan ఆ మాట అన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు రేపు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత, సీఎంగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిజంగా పవన్ కళ్యాణ్ని డిప్యూటీ సీఎంగా చేసి పిఠాపురానికి పంపిస్తాడా? పంపించాలి అని నేను కూడా డిమాండ్ చేస్తున్నా. చాలామంది కోరిక కూడా అది. లేదా డిప్యూటీ సీఎం చేస్తాడా, మినిస్టర్ ఇస్తాడా, ఇంకొకటా ఇంకొకటా చూద్దాం. సరే, ఇప్పటికైనా ఐదు సంవత్సరాలు కళ్ళబొల్లి మాటలతోటి ఏదో గ్రాఫిక్ డిజైన్స్ అవి ఇవి చూపించిన అమరావతిని కడతాడా, పూర్తి చేస్తాడా చూడాలి. అలాగే పోలవరం ప్రాజెక్టు మీద ఎన్నో విమర్శలు చేశారు, jagan చేయలేకపోయాడని. సో ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు పూర్తి చేస్తాడా? ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కోసం jagan ఏం చేయలేకపోయాడు అన్నారు, ఈయన తీసుకొస్తాడా చూద్దాం. అసలు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోవడానికి కారణమే చంద్రబాబు నాయుడు. ప్రత్యేక హోదా చూపిస్తాడా? ఎందుకంటే ఇక్కడ ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ కూడా అయిపోయింది డేట్. సో ఇప్పుడు ఏం చేస్తాడు? చంద్రబాబు నాయుడు ముందు పెను సవాళ్ళు ఉన్నాయి. సో ఎలా ఏంటి చూద్దాం చూద్దాం. ఆయన ఐదు సంవత్సరాలు పరిపాలించిన కాలంలో నిజానికి ఆయన చేసింది ఏం లేదు, మనం అది చూసాం. తర్వాత jagan గెలిపించుకోవడం జరిగింది jagan ని. సో jagan చేసిన పనులు కూడా మనకు తెలుసు, మనం చూసాం ఏమేం చేసాం ఏంటని. సరే, మరి ఎక్కడ ఏం జరిగిందో, ఎందుకు మహిళలు కానీ ఆయన వల్ల, ఆయన చెప్పాడు కూడా చాలా ధైర్యంగా, మీ ఇంట్లో ఏదైనా మేలు జరిగితే నన్ను దీవించండి అని. మేలు జరగలేదా ఏమో మరి అది ఎందుకు. సరే సరే ఓటమి అన్నది, గెలుపు ఓటములు చాలా సహజం, అది ఆటలోనైనా రాజకీయాల్లోనైనా జీవితంలోనైనా. సో మనం ఎన్నోసార్లు భారత్ ఫైనల్కి వెళ్ళి క్రికెట్లో వరల్డ్ కప్ ఓడిపోయిన రోజులు ఉన్నాయి. సో ఓకే, దాన్ని వదిలిపెట్టేస్తే కొంచెం బాధ అనిపించినా ఓకే సర్దుకుంటున్నాం, మళ్ళీ మామూలుగా అవుతాం. అందరూ అలాగే ఉన్నారు. ఇవాళ jagan చాలా అద్భుతంగా మాట్లాడాడు. ఓడి ఆయన ఓటమి తర్వాత తొలిసారి నేను ప్రజల్లోనే ఉంటాను, నాకు ఇంత మాత్రం ఓట్లేసిన అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను, నేను అసెంబ్లీలో పోరాటం చేస్తాను, ప్రజల వైపే ఉంటాను, ప్రజల పక్షానే ఉంటాను అని ఆయన చిరునవ్వుతోనే చెప్పారు. సో ప్రాబ్లం లేదు. ఏంటంటే అంతకుముందు ఎలక్షన్స్లో మోడీ కానీ అమిత్ షా కానీ వీళ్ళంతా ఒక మాట అన్నారు, జగన్ను జైలుకు పంపిస్తాం. పంపిస్తారా? చూడాలి. అలాగే పవన్ కళ్యాణ్ అన్నాడు, అధపాతాళానికి తొక్కేస్తాను, నిన్ను అడ్రస్ లేకుండా పోతున్నావు, అసలు నువ్వెవరు, నీ బతికెంత అన్నాడు. తొక్కుతాడా? తరిమి తరిమి కొడతామని చంద్రబాబు నాయుడు అన్నాడు. కొడతాడా? గుడ్డలోడు తీసి ఏదో చేస్తానని పప్పు సామ్రాట్ అన్నాడు. చేస్తాడా? చూద్దాం ఇవన్నీ ఏమవుతాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నాడు, చాలా అసాధారణమైన రాజకీయవేత్త, నా నలభై సంవత్సరాల సర్వీసులో నేను చూడలేదు ఈ దేశంలో, jagan చాలా ఇది చాలా అసాధారణంగా ఉంటాడని ఏబిఎన్ రాధాకృష్ణ కానీ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళంతా ఒప్పుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఏమిటి jagan తన అసాధారణ తెలివితేటలు ఎలా చూపించగలుగుతాడు, తన ఓటమిని ఎలా స సరిదిద్దుకోగలుగుతాడు, ఎలా నిలబడగలుగుతాడు అన్నది ఆసక్తికరంగా ఉంది, చూద్దాం. సో ఏది ఏమైనా ప్రజా తీర్పును గౌరవించాల్సిందే. నిజంగా అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఓడిపోయి ఉంటే ఆయన అసెంబ్లీకి వచ్చేవాడు కాదు. కానీ jagan వస్తాడు, ప్రశ్నిస్తాడు, ప్రజల తరపున నిలబడతాడు. చూద్దాం ఆయన చేసిన తప్పులు ఏంటో. మరి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు వీళ్ళంతా ఏదో లోపలేస్తాం పడేస్తాం అది ఇది అంటున్నారు. సో చా అంటే మనం ఒక సామెత ఉంది, కర్ణుడి చావుకి ఎన్నో కారణాలు అన్నట్టుగా jagan ఓటమికి చాలా ఉన్నాయి. ఈ కూటమిగా వీళ్ళు ముగ్గురు కలవటం, అలాగే సొంత చెల్లెల్ని కొనేసి ఎగనెస్ట్గా మాట్లాడించడం, తర్వాత ఆ ల్యాండ్కు సంబంధించిన ఒక ఏదో ఒక చట్టం ఉంది, దాన్ని బూచిగా చూపించడం, అప్పులు చేశాడు అనడం, ఇంకోటి ఇంకోటి ఇంకోటి, మొత్తం మీద ఇవన్నీ పనిచేశాయి. అవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి, జగన్ను ఓడించడానికి ఆయుధాలుగా ఉపయోగించుకున్నారు, సక్సెస్ అయ్యారు కూటమి వాళ్ళు. అలాగే వాళ్ళంతా ఒకటే చెప్తూ వస్తారు, జగన్ను ఓడించడమే మా ఎజెండా, ఏం చేస్తామని చెప్పలేదు. చంద్రబాబు నాయుడు ఏదో హామీలు ఇచ్చారు కొన్ని, అవి ఎలా నెరవేరుతాయి? రేపు వాలంటీర్ వ్యవస్థ ఏమవుతుంది? ఆయన పదివేలు ఇస్తా అన్నారు, ఏమవుతుంది? ఇప్పుడు వేల ఇంటింటికి అవ్వాతాతలకు రేషన్ కానీ పెన్షన్ కానీ ఇంకోటి ఇంకోటి ఇచ్చేది ఏమవుతుంది? అలాగే వాహన మిత్రులు అవి ఇవి సంథింగ్ చూద్దాం. అలాగే ఈ లిక్కర్ పాలసీ jagan చాలా నాసిరకం మందులని అదని అమ్ముతున్నాడని ఎక్కువ రేట్లు చూద్దాం. వాళ్ళు కూడా చీప్గా ఇస్తానని పవన్ కళ్యాణ్ కూడా చెప్పాడు. చూద్దాం. పవన్ కళ్యాణ్ మనం చంద్రబాబు నాయుడు మార్క్ రాజకీయాన్ని పరిపాలన మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏమైనా పవన్ కళ్యాణ్ మార్క్ పరిపాలన ఏమైనా వస్తుందా? ఆయన పరిపాలన ఏమైనా గొప్పగా ఉంటుందా? ఒకవేళ ఏమైనా చాలా మన ఎన్టీ రామారావు, రాజశేఖర్ రెడ్డి తదితరులాగా ఏమైనా పరిపాలన అందించగలుగుతాడా? చూడాలి. ఇప్పుడు మేలు జరిగితే ఓకే. సో ఇప్పుడే మించిపోయింది ఏం లేదు. మీరు కూడా మీ మీరు ఏదైనా మీరు ఇచ్చిన హామీలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ నెరవేర్చకపోయినా ప్రశ్నించడానికి ఉన్నారు. jagan కూడా ఖచ్చితంగా ప్రశ్నిస్తాడు. ఎందుకంటే తను చెప్పుకొచ్చాడు, ప్రతి అలిగేషన్లోనూ ఆంధ్రప్రదేశ్లో జరిగిన ప్రతి అలిగేషన్లో నేనే ముందున్నాను, ఫైట్ చేశాను అని. సో ఈసారి కూడా ఫైట్ చేస్తాడు ఖచ్చితంగా, అది బాధ్యత. ఎందుకంటే సరే తనకు పదిహేనా పదిహేడు ఇరవై సంథింగ్ ఏదో రావటం, రెండో మూడో నాలుగో ఎంపీ సీట్లు రావటం, దాన్ని కొంత ఇది చేసుకున్నాడు. ఎందుకంటే మరి ప్రతిపక్ష నాయకుడిగా పవన్ కళ్యాణ్ని కూర్చోబెడతారా? లేదు నేను అలయన్స్లో ఉన్నాను, నేను అదే పార్టీలో కూటమిలో ఉన్నాను అంటే మరి jaganకు ప్రతిపక్ష హోదా తగ్గుతుందా దక్కుతుందా? చూడాలి చూడాలి. అంటే రాజకీయ పరిణామాలు రేపు తొమ్మిది తర్వాత మరి చంద్రబాబు నాయుడు కూడా అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తా అంటున్నాడు. సో నాకు తెలిసి జాతీయ నాయకులు వీళ్ళంతా వస్తారు. ఎన్డీఏ కూటమికి చంద్రబాబు నాయుడిని కన్వీనర్గా చేస్తానని కూడా మోడీ చెప్పినట్టుగా తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. కొత్త ప్రభుత్వం, కొత్త ఆశలు ప్రజల్లో కూడా. Wait and see. So ఇంకొకటి మరీ మరీ చెప్తున్నాను మిత్రులారా, ఏదో నేను అభిమానించే వైఎస్ఆర్సీపీ ఓడిపోయిందని, jagan ఓడిపోయాడని వీడియోలు చేయడం మాత్రం మానను. ఖచ్చితంగా ఏ ప్రభుత్వానైనా ప్రశ్నిస్తూనే ఉంటా. పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తా, అందరినీ ప్రశ్నిస్తా. So thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much. This is B V R Rao signing off.